Pan India రేంజ్లో తెరకెక్కుతున్న వార్ టూ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ crazy multi starrer project War two Bollywood Greek god Hrithik Roshan, Tollywood man of masses junior N T R కలిసి నటిస్తున్న భారీ యాక్షన్ చిత్రం. ఈ సినిమా యష్రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న స్పై యూనివర్స్లో భాగంగా రూపొందుతుంది. ప్రజెంట్ ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. అయితే తాజాగా కేవలం తెలుగు, హిందీ, తమిళ్ భాషల్లోనే విడుదల చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. అయితే కన్నడ, మలయాళ భాషల్లో వార్ టూ విడుదల కానుందా లేదా అన్నదానిపై మేకర్స్ ఇంకా క్లారిటీ ఇవ్వాలి. ఒక పక్క జూనియర్ ఎన్టీఆర్కు కన్నడ భాషలో కూడా మంచి క్రేజ్ ఉంది. మరి వార్ టూ కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ అవుతుందో లేదో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వేచి చూడాలి. అయితే వార్ టూ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.